హాయ్ అండి, అందరికీ నమస్తే. జంధ్యాల పౌర్ణమి అంటే ఏమిటి, అసలు ఈ జంధ్యాన్ని సంవత్సరంలో ఎన్నిసార్లు మార్చుకోవాలి అనే నియమాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ పూర్ణిమను జంధ్యాల పూర్ణిమ, రాఖీ పూర్ణిమ అని అంటారు. యజ్ఞోపవీతం ధరించే వారంతా ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తారు. యజ్ఞోపవీతము అనే పదము యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయికల వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవీతము అంటే దారము అనే అర్థాలు ఉన్నాయి. యజ్ఞోపవీతము అంటే యాగకర్మ చేత పునీతమైన దారము అని అర్థము. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్నే జంధ్యమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. శ్రావణ పూర్ణిమ నాడు ఉపాకర్మ ప్రత్యేకమైన విధి. ఇది వేదాధ్యాయానికి సంబంధించినది. ప్రాచీన సంస్కృత నిఘంటువైన అమరశోకాన్ని రచించిన అమరసింహుడు సంస్కారపూర్వం గ్రహణం స్వాదుపాకరణం సృష్టేం అన్నాడు. సంస్కారం అంటే ఉపనయనం, వేదాన్ని అధ్యయనం చేయడం. ఉపాకరణం సంస్కారపూర్వకంగా వేదాధ్యయనం చేయడమే ఉపాకర్మ. మహర్షులు మనకు విధించిన పదహారు సంస్కారాలలో ఉపనయనం ఒకటి. సంస్కారాలన్నింటిలో ఇది అత్యంత ప్రాముఖ్యమైనది. ఉపనయనం ద్వారా గురువు తన శిష్యునికి ప్రతిభా పాఠవాలను, జ్ఞానాన్ని ఉప ఉపదేశించి ఉపదేశిస్తాడు. ఉపనయన సంస్కారం పొందిన వారికి ద్విజులు అని అంటారు. ద్విజులు అనగా రెండు జన్మలు కలవారు. తల్లి కడుపు నుంచి జన్మించడం మొదటిది కాగా, ఉపనయనం చేసిన అనంతరం జ్ఞానాధ్యయనం గురువు నుంచి నేర్చుకోవడం రెండో జననంగా చెప్పబడుతుంది. ఉపనయనం చేసిన సందర్భంలో యజ్ఞోపవీతానికి జింక చర్మం కడతారు. దీనిని ఈ ఉపాకర్మ కార్యక్రమంలో శ్రావణ పౌర్ణమి నాడు తీసివేస్తారట. శ్రావణ పూర్ణిమ భారతావని మొత్తం శ్రావణ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే రోజు. ఏడాదికి వచ్చే ద్వాదశ పూర్ణిమల్లోనూ శ్రావణ పూర్ణిమకు చాలా విశిష్టత అనేది ఉంది. పాల్కురికి సోమన ఈ పూర్ణిమని నూలి పూర్ణమి అంటారు. నూలు నూలుతో తయారు చేసిన జంధ్యాలు ధరించడమే దీనికి కారణం. ఉపనయనం అయినవారు ఈరోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతదానిని విసర్జిస్తారట.
పరిప పరిపక్వతలను పరిశుద్ధతకు యజ్ఞోపవీతమే దివ్యౌషధం. ఈ జంధ్యాల పూర్ణిమ కేవలం ఉపనయన సంస్కారం ఉన్నవారికే పరిమితమైనప్పటికీ మిగతా వారు కూడా ఈరోజు అష్టోత్తరాలతో యథాశక్తి గాయత్రీదేవిని పూజిస్తే సకల శుభాలు తథ్యం. పవిత్రతకు దైవత్వానికి సంకేతం యజ్ఞోపవీతం. యజ్ఞోపవీత ధారణ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా కొత్త జంధ్యాన్ని తీసుకొని వేసుకునే ముందు ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్యహాజం పురస్తాత్ ఆయుష్యమగ్రేం ప్రతి ముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజం అనే శ్లోకాన్ని పఠించి ధరించవలెనట. నూతన యజ్ఞోపవీతాన్ని ధరించిన అనంతరం పాత యజ్ఞోపవీతాన్ని ఈ క్రింది శ్లోకంలో పఠిస్తూ విసర్జించవలెనట. యజ్ఞోపవీతం యది జీర్ణవంతం వేదాంత వేద్యం పరబ్రహ్మమూర్తిం ఆయుష్యమాగ్యం ప్రతి ముంచ శుభ్రం జీర్ణోపవీతం విసృజామి తేజ. ఆ తర్వాత యథాశక్తి గాయత్రి మంత్రాన్ని జపించవలెను. మనం వేసుకునే జంధ్యం తొంభై ఆరు బెత్తాలుండాలట. మూడు పోగులుండాలి. వివాహం కాని వారికి మూడు పోగులు జంధ్యాన్ని ధరింపచేస్తారట. ఒంటి ముడి ఉండాలి. ఈ మూడు పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా చెప్తారట. వివాహమైన వారు మూడు ముడులున్న అంటే తొమ్మిది పోగులున్న యజ్ఞోపవీతాన్ని ధరించాలట. యజ్ఞోపవీతానికి ఉన్న ముడిని బ్రహ్మముడి అంటారు. ఎందుకు అంటే ఈ యజ్ఞోపవీతాన్ని బ్రహ్మదేవుడు తయారు చేయగా, లోక సంరక్షకుడైన శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టగా, లయకారుడు ముడివేయగా, సకల వేద వేదాంగ జ్ఞానానికి సంకేత రూపమైన సావిత్రీదేవి అభిమంత్రించారు. మనం ధరించే జంధ్యం నాభి వరకే ఉండాలట. నాభి క్రిందకు ఉంటే కీర్తి క్షీణిస్తుంది. నాభి పైకి ఉంటే ఆయుస్సు నశిస్తుందట. జంధ్యం ఆవగింజంత లావు మాత్రమే ఉండాలట. అంతకంటే ఎక్కువ లావు ఉంటే కీర్తి నశిస్తుందని చెబుతున్నారు. మరి పలుచగా ఉంటే ధనహాని కలుగుతుందట. నవతంతువుల్లో ఓంకారం, నాగదేవతలు, సోముడు, పితరులు, ప్రజాపతి, వాయువు, సూర్యుడు, ఇతర దేవతలు, ఉత్తమ దేవగణాలు కొలువై ఉంటారు.
పురుషులకే కేటాయించబడిన ఈ పూజను పాటించే ఇంట సకల సిరి సంపదలు, ధనధాన్యాలు రెట్టింపవుతాయి. బ్రాహ్మణులు, పండితులకు జంధ్యాలు, యజ్ఞోపవీతం ఇవ్వడం మంచిది. గాయత్రీమాత ఉపాసన హోమం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అన్ అందుకే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఉపనయనం చేసి వేద వేద్యాయనం చేయిస్తారు. నేటి కాలంలో ఉపనయనం ప్రాముఖ్యత తగ్గిపోయిందట. కానీ ఉపనయనము అంటే కేవలము మూడు వరుసల జంధ్యము వేసుకోవడం కాదు. దాని అర్థం మనకు రెండే కాదు, మూడు కన్నులు ఉండాలి. ఆ మూడవ నేత్రం జ్ఞాననేత్రం. ఆ నేత్రాన్ని తెరచి నీ యొక్క నిజమైన స్వరూపాన్ని గుర్తించాలి. ఉపనయనం అంటే మరొక నయనం, కన్ను నేత్రం అని అర్థం. ఆ మూడవ నేత్రం జ్ఞాననేత్రం తెరిచి ఉండాలి. అందుకొరకు ప్రాణాయామము నేర్పబడుతుంది. బ్రహ్మోపదేశం చేసిన తర్వాత ఆ పిల్లవాడిని భిక్షాటనకు పంపుతారు. మొదటి భిక్ష తల్లి నుంచి తీసుకొనబడుతుంది. తండ్రి బ్రహ్మోపదేశం చేస్తే తల్లి మూడు గుప్పెళ్ళు భిక్ష ఇచ్చి ఆ బాలుడుకు తండ్రి చెప్పిన బ్రహ్మోద బ్రహ్మోపదేశాన్ని మననం చేసుకోవటానికి శక్తిని ప్రసాదిస్తుందట. ఇక ఆ బాలుడు భిక్షాటన చేస్తూ గురువు గారి వద్దనే ఉండి విద్యాభ్యాసం చేస్తూ మూడవ నేత్రంతో ఆత్మజ్ఞానాన్ని సాధించవలతారు. ఇది ఏ ఉపనయనము యొక్క ప్రాముఖ్యత. అంతేకాదు, అలా గురువు వద్ద ఉండి జ్ఞానము సంపాదించిన తర్వాత గురువుగారు విద్యార్థి మనస్సు తాత్కాలిక విషయాలపై ఆకర్షితమవుతుందో లేక సన్యాసం వైపు ఆకర్షితమవుతుందో తెలుసుకోవటానికి ఆ శిష్యులను తమ తల్లిదండ్రుల వద్దకు పంపుతారట. కొంతకాలం అలా తల్లిదండ్రుల వద్ద ఉన్న తర్వాత పిల్లలు సంసారిక సుఖాలను విడిచిపెట్టి కాశీకి బయలుదేరేవాళ్ళు. కొంతకాలానికి ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల ఆ పిల్లలను కాశీకి వెళ్లకుండా ఆపి వారి కుమార్తెలను వివాహం చేసుకోమని అడిగేవారట. సన్యాసం తీసుకోవాలని దృఢ సంకల్పం ఉన్నవారు అవి పట్టించుకోక ముందుకు సాగేవారట. మరి కొంతమంది పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేవారట. ఈ జంధ్యాన్ని సంవత్సరంలో రెండుసార్లు మాత్రమే మారుస్తారట. ఆరు నెలలకి ఒకసారి వచ్చే ముందుగా ఉగాది పర్వదినాన మారుస్తారట. లేకపోతే ఈ శ్రావణ పౌర్ణమి రోజున మారుస్తారట. ఇదండి జంధ్యాల పౌర్ణిమ గురించి నేను తెలుసుకొని మీకు తెలియజేశాను. ఇందులో ఏమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. పంతుల్ని అడిగి చెప్పాను, ఫోన్లో కూడా కొన్ని వీడియోస్ అన్నీ కూడా చూసి తెలుసుకొని అయితే చెప్పాను. ఇందులో తప్పేదైనా ఉంటే కానీ క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.
అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత మన వీడియోలన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కానీ ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.